Hi friends, welcome to Jyothi's వంటింటి రుచులు. ఇవాళ మనం గుంత పొంగనాలను ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది నా స్టైల్లో చేస్తున్నాను, మీకు నచ్చితే ఒక లైక్ చేసుకోండి. ముందుగా దోశ పిండికి మనకి ఎంత కావాలో చూసుకొని అందులోకి కొంచెం ఉప్పు అలాగే సోడా కూడా వేసుకునేసి దీన్ని బాగా కలాయి తిప్పుకోవాలండి. ఇది మరీ జారుడుగా ఉండకూడదు, అలాగే ఇడ్లీ పిండిలాగా కూడా ఉండకూడదండి, మీడియంగా ఉండాలి. ఇది పక్కన పెట్టేసుకుందాం రెండు నిమిషాలు. ఇందులోకి కలుపుకోవడానికి ఆనియన్స్, అలాగే క్యారెట్, అలాగే కొంచెం కారం కోసం పచ్చిమిరపకాయలు ఒక నాలుగు కట్ చేసుకొని పెట్టుకోవాలండి. అలాగే స్టవ్ వెలిగించుకొని బాండ్లి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేడైన తర్వాత ఆవాలను ఇందులో వేసుకుందామండి. మనం కట్ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇందులో వేసుకొని బాగా మగ్గించుకున్న తర్వాత మనం దీన్ని పిండిలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా తిప్పుకుందామండి. ఇందుకోసం ఆనియన్స్ వేసుకుంటున్నాను చూడండి. అలాగే క్యారెట్ కూడా వేసేసుకుందాం ఇందులోనే. పచ్చిమిరపకాయలు కూడా నాకు తగినట్టు నేను వేసుకున్నాను, మీకు కావాలంటే కొంచెం స్పైసీగా కూడా వేసుకోవచ్చు. క్యారెట్ కొంచెం ఎక్కువగా వేసుకుంటే తీపి వస్తుందండి, అందుకని మనం కొంచెం తక్కువగానే వేసుకున్నాను నేను. చూడండి ఇక్కడ ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. హెల్తీగా బ్రేక్ఫాస్ట్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. నేనైతే పొంగనాలు ఇలానే చేసుకుంటానండి. కొంతమంది ఆనియన్స్ ఒకటే వేస్తారు, కానీ క్యారెట్ వేస్తే టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇక్కడ మగ్గిపోయాయండి నేను వేసుకునేవన్నీ. ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నా పిండిలోకి. చూడండి, నేను ఒక నాలుగైదు స్పూన్లు వేసుకుంటున్నానండి, చాలండి. మనం అన్నం పెట్టుకునే స్పూన్ ఉంటుంది కదా, దాంతో ఒక నాలుగైదు స్పూన్లు వేసుకున్నాను పిండిలోనికి. బాగా తిప్పుకోవాలండి పిండిలోకి వేసుకొని. అప్పుడు మనం పిండి కొంచెం గుల్లగా వస్తుంది. మనం పొంగనాలు వేసుకున్నప్పుడు బాగా పొంగుతాయి. చూడండి, ఎక్కువ గట్టిగాను లేదు, అలాగే పలుచుగాను లేదు, సరిపోయింది. ఇక్కడ నేను స్టవ్ మీద పొంగనాలు వేసుకునే కడాయి పెట్టుకుని వేసుకున్నానండి. అందులోకి ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేస్తే కనుక అతుక్కోకుండా వస్తాయి. చూడండి, ఇక్కడ వేడైపోయింది. నేను పొంగనాలు వేసుకుంటున్నాను. ఈ పొంగనాలు చాలా టేస్టీగా ఉంటాయండి. కొంతమంది దీనిని పుల్లంట్లో అని కూడా అంటారండి. మా చిత్తూరు సైడ్ అయితే పొంగనాలు అంటే ఎవరికి తెలియదు.
పుల్లంట్లు అని చెప్తే అందరికీ అర్థమవుతుంది. ఈ పొంగనాలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అన్నీ వేసుకున్న తర్వాత ఇలా ప్లేట్ మూసి పెట్టుకోవాలండి దాని మీద. ఇక్కడ నా పొంగనాలు రెడీ అయిపోయాయి. వీటిని మళ్ళీ తిప్పేసుకుందామండి. ఒక సైడ్ బాగా కాలిపోయిన తర్వాత ఇంకొక సైడ్ మనం బాగా దీన్ని వేగనిద్దాం. చూడండి ఎంత బాగున్నాయో. ఒకదాని తర్వాత ఒక్కొక్కటి మనం తిప్పేసుకుందాం. అతుక్కోకుండా ఎంత నీట్గా వస్తున్నాయో చూడండి. నా స్టైల్లో నేను చేసుకునే పొంగనాలు ఇలానే ఉంటాయండి. చాలామంది చాలా రకాలు చేసుకుంటారు, అయితే నాకు ఇలానే తినడం ఇష్టం. ఎక్కువగా మరీ వెజిటేబుల్స్ ఎక్కువ వేస్తే కన్నా ఆ ఫ్లేవర్ అనేది తెలియదు మనకి, కాబట్టి నేను ఇలానే చేసుకుంటాను. నా పొంగనాలు రెడీ అయిపోయాయండి. వీటిని మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. కొంచెం జలుబు చేసిందండి, ఏమనుకోకండి. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా వచ్చాయో, చాలా బాగున్నాయండి. ఒకసారి మీరు కూడా చట్నీతో కానీ లేదంటే శనగిత్తనాల పొడి, కారం పొడి ఉంటుంది కదండి, దాంతో ఈ పొంగనాలను టేస్ట్ చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఎలా వచ్చాయి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. నా స్టైల్లో నేను చేసుకునే పొంగనాలు అయితే ఇలా ఉన్నాయండి. వీటిని మనం ఒకసారి తుంచి చూద్దామండి, లోపల ఉడికిందా లేదా అని చెప్పేసి చూద్దాం ఒకసారి. నాకు తెలిసి దీన్ని బాగా కుక్ అయ్యాయని అనుకుంటున్నాను. చూడు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి, లోపల ఎంత బాగా కుక్ అయిందో, చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వాటి వీడియో ఇంతే ఫ్రెండ్స్. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. మీరు కూడా దీన్ని ట్రై చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్.